పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతారా? అంతటి సాహసం చేయగలరా? ఆ ఛాన్స్ ఉందా? ఇప్పుడు ఏపీ పొలిటికల్ సర్కిల్లో అదే చర్చ నడుస్తోంది. గత కొద్ది రోజులుగా వర్మ చుట్టూ అనేక రకరకాలుగా ప్రచారం జరుగుతోంది. tdp లో ఉంటే రాజకీయ భవిష్యత్తు ఉండదని వర్మ భావిస్తున్నారని, PawanKalyan ఉండగా పిఠాపురంలో టికెట్ దక్కే ఛాన్స్ లేదని ఇలా ఎన్నో విధాలుగా ప్రచారం జరుగుతోంది. అందుకే వర్మ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లడం ఉత్తమమని సూచించిన వారు ఉన్నారు. అయితే tdp ని విడిచిపెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వర్మ వెళ్లగలరా లేదా అన్నదే ఇప్పుడు ప్రధానమైన చర్చ. అయితే ఆ ఛాన్సే లేదని ఆయన సన్నిహితులు చెప్తున్నారు. కానీ ఏ సంబంధం లేని ప్రత్యర్థులు మాత్రం ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళతారని తేల్చి చెప్తుండడం విశేషం. వర్మ తెలుగుదేశం పార్టీ అభిమాని. ఆ పార్టీతో ఆయనకు అనుబంధం ఎక్కువ. రెండు వేల పద్నాలుగులో ఆయనకు టికెట్ దక్కలేదు. ఆ సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఆహ్వానం ఉండేది. కానీ ఆ పార్టీలోకి వెళ్లలేదు వర్మ. తనను తాను ప్రూవ్ చేసుకునేందుకు ఇండిపెండెంట్ గా పోటీ చేశారు. tdp వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు కాదని అత్యధిక మెజారిటీతో గెలిచారు. అటు తర్వాత తెలుగుదేశం పార్టీలో చేరిపారు. ఒకటి తన ప్రభావం చెప్పుకున్నారు. మళ్లీ తన సొంత పార్టీ గూటికి చేరారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో PawanKalyan కోసం సీటు త్యాగం చేశారు. కానీ ఫలితాలు వచ్చాక పదవి లేదు. జనసేన నుంచి ఆశించిన స్థాయిలో గౌరవం లేదు. అందుకే రెండు వేల పద్నాలుగు మాదిరిగా కఠిన నిర్ణయం తీసుకుంటారని ప్రచారం జరుగుతోంది. అయితే అప్పట్లో ఆత్మాభిమానం కోసం ఇండిపెండెంట్ గా పోటీ చేశారు వర్మ. ఇప్పుడు కూడా అదే నిర్ణయం తీసుకుంటారని కూడా ప్రచారం సాగుతోంది. దానికి కారణం లేకపోలేదు. వర్మకు నిర్దిష్ట నియోజకవర్గం అంటూ లేదు. కేవలం ఆయనకు పిఠాపురంతోనే ప్రత్యేక బంధం. PawanKalyan ఉండగా జనసేనతో పొత్తు కొనసాగుతుండగా పిఠాపురంలో వర్మకు ఛాన్స్ దొరకదు. ఇది ముమ్మాటికి సత్యం. కూటమి ఇచ్చే ఎమ్మెల్సీ పదవితో వర్మ సరిపెట్టుకోవాల్సి ఉంటుంది. అంతకు మించి ఏమీ జరగదు. నియోజకవర్గంలో వేలు పెట్టలేరు కూడా. అందుకే వర్మ tdp ని విడిచిపెడితే ఎలా ఉంటుందన్న ఆలోచనకు ఖచ్చితంగా వస్తారు. కానీ కఠిన నిర్ణయం దిశగా ఇప్పుడే అడుగులు వేస్తారంటే కుదిరే పని కాదు. రాష్ట్రంలో ఇంకా కూటమి ప్రభుత్వం ప్రారంభంలోనే ఉంది. కేవలం పది నెలల గడువు మాత్రమే ముగిసింది. ఇంకా నాలుగేళ్ల రెండు నెలల వ్యవధి ఉంది. అందుకే వర్మ అంత సాహసం చేయలేరని తెలుస్తోంది. అలా చేస్తే ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కోక తప్పదు. ఇప్పటివరకైతే ప్రజల్లోకి బలంగా వెళతారు, ప్రజలతో మమేకమవుతారు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఉన్న పరిస్థితిని బట్టి నిర్ణయం తీసుకుంటారు. అయితే వర్మ ముద్రగడ పద్మనాభంతో చర్చలు జరిపారని, జగన్ దూతగా ఆయన వచ్చి చర్చించారని లేనిపోని ప్రచారం జరుగుతోంది. సందట్లో సడేమియా అన్నట్టు ముద్రగడ కుమార్తె దీనిపై వ్యాఖ్యానించేసరికి ఏదో జరుగుతోందన్న అనుమానం బలపడింది. కానీ ఏమీ జరగలేదని వర్మ అనుచరులు చెప్తున్నారు. వర్మ ఇప్పటికప్పుడు నిర్ణయం తీసుకునే అవకాశమే లేదు. కూటమిలో ఆయనకు ఎమ్మెల్సీ పదవి రావడం ఖాయం. పైగా వచ్చే ఏడాది నియోజకవర్గాల పునర్విభజన ప్రక్రియ ప్రారంభమవుతుంది. చాలా కొత్త నియోజకవర్గాలు తెరపైకొస్తాయి. పిఠాపురం నియోజకవర్గ విషయంలో ఖచ్చితంగా వర్గీకరణ ఉంటుంది. అంతవరకు వెయిట్ చేయక తప్పని పరిస్థితి వర్మది. ఇంకోవైపు ఎమ్మెల్సీ పదవుల భర్తీ కూడా జరగనుంది. ఎమ్మెల్సీ పదవిని తీసుకుని ప్రజల్లో బలంగా ఉండి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో సత్తా చాటాలన్నది వర్మ వ్యూహం. అప్పటి వరకు ఆయన వెయిట్ చేస్తారని కేవలం సోషల్ మీడియాలో రాజకీయ ప్రత్యర్థులు చేస్తున్న విష ప్రచారం తప్ప ఇందులో నిజం లేదని వర్మ అనుచరులు తేల్చి చెప్తున్నారు.